వాగువంక వెళ్ళి విరిసి మరువవస్తాయి కాళ్ళకి.
కళామా తల్లికి
స్వాగతం సుస్వాగతం. స్వాగతమమ్మ కలామ తల్లి, స్వాగతమమ్మ నవరసవల్లి, స్వాగతం సుస్వాగతం. నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభనలో శాంతి పండగ. నీ దీవెనలే మాకు నిండుగా, నీ శోభనలో శాంతి పండుగ. అడుగు జాడలను ఐకమత్యమును, అడుగు జాడలను ఐకమత్యమును నడిచెదమమ్మ కలామ తల్లి, స్వాగతం సుస్వాగతం. నీ పద సేవలు మాకు నిండుగా, నీ చిరునవ్వుల శాంతి పండగ. నీ పద సేవలు మాకు నిండుగా, నీ చిరునవ్వుల శాంతి పండుగ. నిరతము నిన్నే మదిలో నిలుపుతూ, నిరతము నిన్నే మదిలో నిలుపు, స్మరించదము చల్లని తల్లి, స్వాగతం సుస్వాగతం. వాణి వీణా స్వరరాగినివై, వరమాధుర్యై మోహన గుడివై.
వాణి వీణా స్వరరాగిణివై వరమాధుర్యై మోచన గుడివై నవరసరంజని నాట్య భంగిమున నవరసరంజని నాట్య భంగిము పొంగుచు పొరలే భువన మోహిని స్వాగతం సుస్వాగతం. స్వాగతమమ్మా కళామ తల్లి, స్వాగతమమ్మా నవరసవల్లి, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం స్వాగతం స్వాగతం.
శ్రీ తెలుగు యువత కళా నాట్య మండలి కాట్రపాడుకి, గ్రామ దేవత అద్దంకమ్మ తల్లికి, మేరీ మాతకి, ట్రూప్ ఆర్గనైజర్ అయినంపూడి శ్రీనివాసరావు గారికి, డాన్స్ మాస్టర్ అశోక్ గారికి వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మీరు చూస్తున్న యొక్క సెట్టింగ్ శ్రీ లక్ష్మీ గోపి భారీ సినీ సెట్టింగ్ రాజా గారి తోట, ఆపరేటర్ కె వీరు గారు, రాజా గారి తోట.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపిది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్న ఈ అల్లరి. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, ఎటు పోతుందో ఏమో మరి. నువ్వే మాయ చేసావు కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపిది వయసు బాణి.
ఔరా పంచ కళ్యాణి పైన వస్తాడంట యువరాజు అవునా? నువ్వేమైనా చూసావా మైనా? తెస్తున్నాడా ముత్యాల మేనా? హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, మొగలి పువ్వంటి మొగుడెవ్వరే? ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, మేరా తాళాల మనువెప్పుడే? ఔరా పంచ కళ్యాణి పైన వస్తాడంట యువరాజు అవునా? నువ్వేమైనా చూసావా మైనా? తెస్తున్నాడా ముత్యాల మేనా? కళా నువ్వు ఏ చాటునున్నా, అలా ఎంత కవ్వించుతున్నా, ఇలా నిన్ను వెంటాడి రానా, ఎలాగైనా నిన్ను కలుసుకోనా? హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, ఆశపడుతున్న ఈ నామది. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, అది తీరేది ఎప్పుడన్నది? నువ్వే మాయ చేసావు గాని, ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని. క్షణం ఆగనంటోంది వాణి, మరీ చిలిపిది వయసు వాణి.